శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. మహాలక్ష్మి అవతారాలలో అష్టలక్ష్మి స్తోత్రం గురించి మనం చెప్పుకుంటూ ఎనిమిదవదైన ధనలక్ష్మి అమ్మవారి గురించి చెప్పుకుందాం. ఇప్పటి వరకు ఉన్న లక్ష్మిల యొక్క ఆరాధనతో ధనలక్ష్మి అమ్మవారి కృప ఎల్లప్పుడూ ఉంటుంది. అందుకే ధనలక్ష్మి అమ్మవారి స్తోత్రాన్ని, శ్లోకాన్ని చెప్తూ అమ్మవారి యొక్క వైభవాన్ని మాత్రమే చెప్పారన్నమాట. అటువంటి మహత్తరమైన ఈ అష్టలక్ష్మి స్తోత్రం యొక్క విశేషాన్ని అర్థం చేసుకుని మహాలక్ష్మి అమ్మవారి కృపకు మనం అందరం ఎప్పుడూ పాత్రులయ్యి అమ్మవారి కృప ఎల్లప్పుడూ మన యందు ఉండాలి. ధనలక్ష్మి అమ్మవారి శ్లోకం ధిమి ధిమి ధింధిమి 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 దుందుభినాథ సంపూర్ణమయే సుపూర్ణమయే అని కూడా ఉంటుందన్నమాట. ఘుమ ఘుమ ఘుంఘుమ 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 శంఖ నినాద సువాద్యనుతే వేద పురాణేతిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయమాం. గజలక్ష్మి అమ్మవారికి కూడా గజలక్ష్మి రూపేణ పాలయమాం అని ఎలా ఉందో అలాగే ధనలక్ష్మి అమ్మవారికి కూడా ధనలక్ష్మి రూపేణ పాలయమాం అని చెప్పారనమాట. ధిమి ధిమి ధింధిమి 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 దుందుభినాథ సంపూర్ణమయే సుపూర్ణమయే అంటే దుందుభినాదములు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాయిస్తూ దిగ్విజయ భేరి మోగిస్తూ ఉన్నారట. ఎవరైతే అష్టలక్ష్మి అమ్మవారి యొక్క కృపకి పాత్రులవుతారో వారి చుట్టూ ఎల్లప్పుడూ జనాలు మెచ్చుకుని వారిని ప్రశంసిస్తూ ఉంటారు అని మూలార్థం. అలాగే ఘుమఘుమ ఘుంఘుమ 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 శంఖనినాద సువాద్యనుతే అంటే శంఖనినాదము అనేది చాలా విశేషమైన శుభకరమైన మంగళకరమైన నాదము. అదే ధనలక్ష్మి అమ్మవారి అష్టలక్ష్మి అమ్మవారి యొక్క కృప ఉన్నవారికి ఎల్లప్పుడూ శుభకరమైన యోగములే కలుగుతాయి అని అంటూ వేద పురాణేతిహాస సుపూజిత, వేదములు పురాణములు ఇతిహాసములచే మార్గదర్శకంలో ఉన్న సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే, పూజింపబడుతున్న వైదిక మార్గానుసారము పూజింపబడుతున్న అమ్మవారికి నమస్కరిస్తున్నానని ఒక అర్థం వస్తూనే ఇన్ని లక్ష్మిల యొక్క కృప కలిగిన తర్వాత అంత కృప అమ్మవారి యొక్క కృప వల్లే కలిగింది అనే సద్భావనతో వైదిక మార్గానుసారము శాస్త్ర మార్గానుసారము జీవనాన్ని మంచి మార్గంలో తీసుకెళ్ళగలిగితే అంతకు మించిన సదుపయోగం ఈ జీవనానికి ఇంకోటి ఉండదు అని చెప్తున్నారనమాట. అటువంటి చెప్తూనే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయమాం, ధనలక్ష్మి రూపంలో నన్ను ఎప్పుడూ రక్షించు తల్లి అని కోరుతున్నారు. అలా ధనలక్ష్మి రూపంలో అమ్మవారు ఎల్లప్పుడూ మన యందు ఉండి మనల్ని రక్షిస్తూ, ఆదిలక్ష్మి రూపంలో మోక్షం వరకు మనతో ఉండి మనల్ని రక్షిస్తూ, అలాగే ధాన్యలక్ష్మి రూపంలో భోజనము, ఔషధీలు వీటన్నిట్ల యందు అమ్మవారి కృప ఉండి మన ఆరోగ్యం ఎల్లప్పుడూ మంచిగా ఉండుగాక అని ప్రార్థిస్తూ, ధైర్యలక్ష్మి కృప వల్ల అన్నిట్ల యందు విజయవంతంగా ధైర్యవంతంగా ఎదుర్కోగల శక్తిని, బుద్ధిని, వివేకాన్ని అనుగ్రహించమని అమ్మవారిని ప్రార్థిస్తూ, గజలక్ష్మి అమ్మవారి కృప వల్ల శుభకరమైన, మంగళకరమైన, సదుపయోగకరమైన జీవనాన్ని కలుగజేయి తల్లి అని అమ్మవారిని కోరుకుంటూ, సంతానలక్ష్మి రూపంలో పిల్లలు, పిల్లల భవిష్యత్తు దగ్గర నుంచి శబ్దజాలం ఏదైతే మాట తీరు మన్నన ఏదైతే ఉందో అవన్నీ యశోకీర్తి వృద్ధి చెందేటట్టు అయిన మార్గంలోనే ఉండేటట్టుగా నన్ను ఆశీర్వదించు తల్లి అని కోరుకుంటూ, విజయలక్ష్మి రూపంలో విజయము నా యందు నా వెంటే ఎల్లప్పుడూ ఉండుగాక అని ప్రార్థిస్తూ, విద్యాలక్ష్మి, ఏడవ లక్ష్మి అయిన విద్యాలక్ష్మి అమ్మవారి యొక్క కృప వల్ల అవిద్య అనేది నా దగ్గరికి రాకుండా ఏ పనైనా సరే వివేకంతో, విద్యతో, జ్ఞానంతో, మంచి మార్గంతో చేసి నీ యొక్క కృప వల్ల, నవనిధుల యొక్క సహాయము వల్ల ఎల్లప్పుడూ విజయాన్ని, సుఖాన్ని, ధనాన్ని పొందుగాక అని ప్రార్థిస్తూ, ధనలక్ష్మి అమ్మవారి రూపంలో నువ్వు నా యందు నా వెంటే ఎల్లప్పుడూ ఉండు తల్లి అని ప్రార్థిస్తూ ఈ అష్టలక్ష్మి స్తోత్రాన్ని పూర్తి చేశారు. శివాయ గురవే నమః. ఓం శ్రీ ఓం నమః.